హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel thiripalu Chinni's vlogs. నేను మీ తిరుమల. ఈరోజైతే నేను సొరకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఈ ఈ కర్రీ అయితే పాలు పోసి అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా, అదే విధంగా ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. డెఫినెట్గా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, అలాగే జొన్న రొట్టెలోకైనా, బగారా రైస్లోకైనా సర్వ్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ప్రాసెస్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది చూడండి, నేను అరకిలో సొరకాయనైతే చాలా లేత దాన్ని తీసుకుని ఈ విధంగా కట్ చేసి అయితే పక్కనైతే పెట్టుకున్నాను. అదేవిధంగా రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ కూడా తీసుకొని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ని అయితే మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. అది వేడయ్యాక పోపు దినుసులు, నేను పోపు దినుసులు అలాగే రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు దీన్ని వేపుకోవాలి. తాలింపు ఏగే వరకు అయితే దీన్ని వేపుకోవాలి. అంత ఎర్రగా బ్రౌనిష్ కలర్ అక్కర్లేదు దీనికి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అది కొంచెం వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయనైతే ఇలా యాడ్ చేసుకొని కొంచెం కలుపుకోవాలి. టూ మినిట్స్ అలా కలుపుకొని మనం ఇప్పుడు కట్ చేసుకు పెట్టుకున్న ఉల్లి టమాటానైతే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇలా స్లో ఫ్లేమ్లో కలుపుతూ ఫైవ్ మినిట్స్ వరకు అయితే మనం ఉంచుకోవాలి. దీంట్లో ఇప్పుడు తగినంత ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ కొంచెం మగ్గే వరకు కలిపెట్టుకొని ఈ విధంగా అయ్యాక మనం ఇప్పుడు దీంట్లోకి కారాన్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇది స్లో ఫ్లేమ్లో చేసుకుంటేనే ఈ సొరకాయ అనేది మగ్గిపోతుంది త్వరగా, గుర్తుపెట్టుకోండి. తగినంత కారం అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం తగినంత వాటర్ని అయితే మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను టూ గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఉడకటానికి టైం పడుతుంది కదా కొంచెం సొరకాయ, అందులో లేతదే కదా, త్వరగానే మనకి ఉడికిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ ఆగాక మళ్ళీ ఒకసారి మూత తీసి ఇలాగైతే కలిపి పెట్టుకొని ముక్క ఉడికిందా లేదా అని అయితే మనం టెస్ట్ అయితే చేసుకోవాలి. ఈ ముక్క అయితే ఉడకలేదు. ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు ఆగాక మనం పొడి చేసి పెట్టుకున్న మసాలానైతే దీంట్లోకి యాడ్ చేసుకొని కొంచెం తిప్పుకొని ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిచ్చిన తర్వాత మనం దీంట్లోకి ఇప్పుడు పాలునైతే యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు మనం మరిగి కాచి పక్కన పెట్టుకున్న క్రీమీ పాలు ఉంటాయి కదా మనకి, ఆ పాలనైతే ఈ కర్రీలోకి అయితే మనం యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ క్రీమ్ అంతా పక్కకి కొంచెం జరిపేసి మనం రెండు టీ గ్లాసుల వరకు అయితే నేనైతే పాలని ఇక్కడ యాడ్ చేశాను. మీ ఇష్టం అండి, పాలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
అది మీ చాయిస్. చూడండి, ఈ విధంగా ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే కలిపెట్టుకుంటూ ఉంటే ఆ పాలుకి మొత్తం మసాలా అంతా బాగా పడుతుంది. పట్టిన తర్వాత మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే, అంతేనండి. నేను ఇక్కడ ఏమి మసాలాలు ఏమి యూజ్ చేయలేదు. చాలా కమ్మగా ఉంటుంది ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయకపోతే పక్కా ట్రై చేసి చేయండి. చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అని కామెంట్ అయితే చేయండి. చూడండి, ఈ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని దీన్ని మనం బౌల్లోకి అయితే సర్వ్ అయితే చేసేసుకుందాం. చూడండి, బౌల్లోకి అయితే నేను ఇలా సర్వ్ అయితే చేసుకుంటున్నాను. సర్వ్ చేసుకొని చపాతీలోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంటే కంపల్సరీ షేర్ అయితే చేయండి. ఈ విధంగా అయితే నేనైతే బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.